Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయాన్ని మనం ధ్యానిద్దాం. 1వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు మరియు తిమోతి ఫిలిప్పీ సంఘానికి వందనములను తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా నిత్యము దేవునికి ప్రతిరోజు మన ప్రార్థనలో, మన ఆరాధనలో దేవునికి మనము వందనములను తెలియచేయాలి. దేవునికి మనము వందనములను తెలియచేయాలి. అంతేకాకుండా సంఘమునకు వెళ్ళినప్పుడు ఇతరులకు, సంఘ సభ్యులకు మనము వందనములను తెలియచేయాలి. మనము ప్రైజ్ లార్డ్ చెప్తుంటాం కదా, వందనాలను తెలియచేయాలి. అంతేకాకుండా ఫిలిప్పీలకు రాసినటువంటి ఈ మొదటి పత్రికలో ప్రార్థన చేస్తున్నట్లుగా వ్రాయబడి ఉంది. పౌలు సంఘము నిమిత్తము ప్రార్థన చేస్తున్నట్లుగా వ్రాయబడి ఉంది. 1వ అధ్యాయం 3వ వచనం నుండి 11వ వచనం వరకు పౌలు ఫిలిప్పీ సంఘము నిమిత్తము ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారుగా, మన కుటుంబము నిమిత్తము, మన నిమిత్తము ప్రార్థన చేసేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పౌలు చేసే ప్రార్థనలో ఏమున్నాయి అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, మీ అందరి నిమిత్తము నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా ప్రార్థనలో దేవుని మిమ్మును నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను అని పౌలు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, పౌలు ఫిలిప్పీ సంఘాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. మన జీవితంలో కూడా మనం దేవునికి స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి, ప్రార్థన చేసేవారుగా ఉండాలి, వందనాలు అనేది చెప్పాలి, సంస్కారము కలిగిన వారిగా మనము ఉండాలి, పలకరింపు అనేది బాగా ఉండాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థనలో ఆరాధన ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు మీ అందరి నిమిత్తము నేను చెల్లిస్తున్నాను అని చెప్తున్నాడు. అయితే ఇంకా పౌలు ఏం కోరుకుంటున్నాడంటే, మీరు శ్రేష్టమైన కార్యములను మీరు వివేచించేవారుగా ఉండాలి అని చెప్తున్నాడు. ఒక సూచన, శ్రేష్టమైన కార్యములను వివేచించేవారుగా ఉండాలి. శ్రేష్టమైన కార్యాలు అంటే ఆత్మ సంబంధమైనవి, సంఘానికి కుటుంబానికి అవసరమైనవి వివేచించాలి.
అంతేకాకుండా మరి మీ ప్రేమ ఎలా ఉండాలంటే సకల విధమైన అనుభవ జ్ఞానముతోనూ తెలివితోనూ అంతకంతకు ప్రేమలో మీరు అభివృద్ధి చెందాలి అని ఎంతగానో ఆశపడుతున్నాడు. ఈ ఉత్తరాన్ని రాస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమలో మీ దేవుని ప్రేమ, మీరు కలిగి ఉన్నటువంటి ప్రేమ, సంఘము కలిగి ఉన్న ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవంతో కూడినదై ఉండాలి. అనుభవం లేని వారుగా మనం ప్రవర్తించడానికి వీల్లేదు, అజ్ఞానులుగా ప్రవర్తించడానికి వీల్లేదు. తెలివైన వారుగా, అనుభవ జ్ఞానము కలిగిన వారుగా, ప్రేమ, తెలివి, అనుభవ జ్ఞానము ఇవన్నీ కలిగి ఉండాలి అని అప్పీల్ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా దేవునికి మహిమకరంగా ఉండాలి, నీతి ఫలములతో మీరు నిండుకొని ఉండాలి, నిష్కపటులుగా నిర్దోషులుగా ఉండాలి అని మీ నిమిత్తము నేను ప్రార్థన చేస్తున్నాను, వేడుకుంటున్నాను అని సేవకుడు సంఘాన్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. సేవకుని ప్రార్థన ఏంటంటే మీరు నిష్కపటులుగా తయారవ్వాలని, నిర్దోషులుగా ఉండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాడంట. మనం కూడా చేసే ప్రార్థనలో మనము నిర్దోషులుగా ఉండాలని, మన కుటుంబములు నిర్దోషముగా ఉండాలని, నిష్కపటముగా ఉండాలని, ప్రేమతో ఉండాలని, తెలివితో ఉండాలని, అనుభవ జ్ఞానము కలిగి మనం జీవించాలని దేవుడు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ప్రార్థనలో ఇవన్నీ అడగాలి. నిష్కపటము, నీతి ఫలములు, నిర్దోషత్వము. ఇదంతా ఎలా వస్తుందంటే యేసుక్రీస్తే ఆయన రక్తంతో మనలను నిర్దోషులుగా తయారు చేస్తాడు. అయితే ఈ అధ్యాయంలో ఇంకా క్రింది వచనాల్లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు యొక్క సువార్తను గూర్చినటువంటి వ్యాప్తి గురించి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సువార్త మరి సర్వలోకంలో కూడా ప్రబలమైంది. మరి నాకు బంధకాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ నా బంధకాల్లో కూడా సువార్త ఆగిపోలేదు. నాకైతే బంధకాలు కలిగినాయి, కానీ సువార్త ఇంకా ప్రబలమవుతుంది, ఎక్కువ అవుతుంది, వ్యాప్తి చెందుతుంది అని చెప్తున్నాడు. అవును, దేవుని వాక్యం ప్రబలమైంది కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాల్లో యేసుక్రీస్తుని కోట్ల మంది ప్రజలు అంగీకరించి ఉన్నారు. దేవుని సేవ చేసేవారికి, దేవుని నమ్మి ఉన్నవారికి ఫిజికల్గా, మెంటల్గా, ఆత్మీయంగా కొన్ని శోధనలు, బంధకాలు రావచ్చు, శ్రమలు రావచ్చు. కానీ బంధకాల్లో కూడా ఇంకా సేవ ఎక్కువ అవ్వబోతూ ఉందంట.
అనేక మంది ప్రభువును ఇంకా తెలుసుకోబోతూ ఉన్నారట. మనకు కూడా కొన్ని బంధకాలు ఉన్నాయి, మనకు కూడా కొన్ని శ్రమలు ఉన్నాయి. ఈ బంధకాల్లో మనం దేవుని మీద ఆధారపడినప్పుడు మన ఆత్మీయ జీవితం ఇంకా అధికమవుతుంది, అభిషేకం అధికమవుతుంది, ఆశీర్వాదాలు అధికమవ్వబోతూ ఉన్నాయి. అయితే ఈ సేవలో నా బంధకాల్లో, నా కష్ట జీవితంలో, నా బంధకాల్లో కూడా సహోదరులు అనేవారు నాకు తోడుగా ఉన్నారు అని రాస్తున్నాడు 1వ అధ్యాయంలో. సహోదరులు నాకు శ్రమలు వచ్చినప్పుడు, బంధకాలు వచ్చినప్పుడు, ఆ రోజుల్లో సేవ చేసే వాళ్ళని కొట్టేవాళ్ళు, జైల్లో వేసేవాళ్ళు, చంపేవాళ్ళు, భయంకరమైన శ్రమలు ఆ దేశంలో పెట్టేవాళ్ళు పౌలు పరిచర్యలో. పౌలును అనేక మార్లు కొట్టారు, చంపాలని ఆలోచన చేశారు. కానీ సహోదరులు పౌలును విడిచిపెట్టలేదు. అలా అని సహోదరులు అంటే పౌలు అనుచరులు, శిష్యులు బెదరలేదు. వారంట నా యొక్క బంధకాల్లో ఇంకా విశ్వాసంలో స్థిరపడ్డారు మీరందరూ అని శిష్యులను గూర్చి మొదటి అధ్యాయంలో దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ మహిమపరుస్తూ ఉన్నాడు. నన్ను అరెస్ట్ చేశారు, నన్ను హింసించారు, నాకు బాధ పెట్టారు. కానీ నన్ను బంధించి ఇబ్బంది పెట్టిన నా శిష్యులు విశ్వాసంలో నిలబడి స్థిరపడి దేవుని వాక్యాన్ని ప్రచురించారు, నిలబడ్డారు అని దేవునిని ఎంతగానో పౌలు మహిమపరుస్తున్నట్లుగా, దేవునికి మీ ద్వారా మహిమ కలిగింది అని సంతోషంగా చెప్తున్నాడు. ఇంకా చివరి విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, చివరి విషయంలో పౌలు ఏమంటున్నాడంటే జీవించడాన్ని గురించి, మరణించడాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను మరణిస్తే నాకు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఉండాలని ఆశ ఉంది, ఇది మంచిదే అంటున్నాడు. నాకు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఈ శ్రమల్లో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మరణించి యేసు ప్రభుతో ఉండాలని ఆశ ఉంది. కానీ దానికంటే నేను శరీరమందు మీ నిమిత్తమై నిలిచియుండుట, జీవించుట గొప్ప అవసరమై ఉన్నది. మీ నిమిత్తం నేను బ్రతకాలి, మీకు సేవ చేయడానికి, మీకు పరిచర్య చేయడానికి, నేను మిమ్మును నిమిత్తము మీ కొరకు నేను బ్రతికి ఉండుట అవసరమై ఉన్నది అని పౌలు దేవుని వాక్యంలో వ్రాయబడ్డాడు, వ్రాసాడు. కాబట్టి మనము దేవునికి వందనాలు చెప్పాలి, మనము ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో దేవునిని ఘనపరచాలి, స్తుతించాలి. ప్రతి మనిషిని బట్టి, ప్రతి మనుషుడు సంఘము రక్షింపబడుటను బట్టి దేవునిని స్తుతించాలి.
సహోదరులు మరి విశ్వాసంలో స్థిరంగా ఉన్నట్లుగా మన జీవితంలో కూడా విశ్వాసంలో మనం స్థిరంగా ఉండాలి. మనం బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతికి ఏదైనా చేయాలి. కుటుంబాన్ని రక్షించాలి, నశించుచున్న వారిని రక్షించాలి కదా. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. Praise the Lord.